హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చూడండి, ఈరోజు నేను జల్ల చేపలండి, ఇవి నీట్గా క్లీన్ చేసుకున్నటువంటి జల్ల చేపలు. ఇందులో అసలు బోన్స్ తక్కువ ఉంటాయండి, ముళ్ళులు తక్కువ. జల్ల చేపలని ఇగురు కర్రీ చేయబోతున్నాను నేను. ముందుగా బాండి పెట్టుకుని బాండి హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇందులో కొద్దిగా మెంతులు వేసుకోవాలి, చిటికెడు. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోవాలి, ఒక ఐదారు. మెంతులు ఎక్కువ వేయకూడదండి, చేదు వచ్చేస్తుంది కర్రీ మళ్ళీ. కొంతమంది మెంతి పౌడర్ కర్రీ అయిపోయిన తర్వాత పైన చల్లుతారు, అప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ఉడికే ముందు వేసేటప్పుడు కొద్దిగానే వేసుకోవాలి మెంతులు. మెంతులు వేసాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆమ్చూరు పౌడర్ వేస్తున్నాను. ఆమ్చూరు ప్లస్ మేతిచూరు రెండు కలిపిన పౌడర్ అండి ఇది. పులుపుకి కొంచెంగా ఫ్లేవర్కి మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది అది వేయగానే. ఇప్పుడు ఇందులో ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఆనియన్స్ చక్కగా దగ్గరగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చూద్దాము. మాడనీయకూడదండి, బ్రౌన్ కలర్ వేగే వరకు చక్కగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎందుకంటే ఇది మెంతులు, మెంతాకు, మామిడి పౌడర్ వేసాం కదా. ఇందులో కొద్దిగా సాల్ట్ వేద్దాము, సరిపడా సాల్ట్. సాల్ట్ వేస్తే తొందరగా ఆనియన్స్ అన్నీ త్వరగా ఉడికిపోతాయి.
ఒకసారి కలుపుకొని చూడండి, ఆల్మోస్ట్ వేగిపోయేంత అయిపోయినాయి. చూడండి, ఆమ్చూరు, మేతి చూరు, మెంతులు మంచి వాసన వస్తుంది. కాసేపు మూత పెడదాం. ఒకసారి చూద్దాం రండి. చూడండి, దగ్గరగా ఉడికినాయి. ఇంకా కొంచెం ఫ్రై అయినిద్దాము. ఎంత బాగా కుక్ అవుతే ఆనియన్ అంత కర్రీ టేస్టీగా ఉంటుంది ఫిష్ కర్రీ. కొంచెం సేపు అయితే ఈ మొత్తం దగ్గరగా ఫ్రై అయిపోతాయి. కాసేపు మూత పెట్టుకుని ఇంకో టూ మినిట్స్ ఆగుదాం. ఒకసారి చూద్దాం రండి. బాగా వేగినాయి. వేగిన ఆనియన్స్లో ఒక కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. వేసి ఒకసారి కలిపేసుకుని పసుపు వాసన పోయే వరకు. చూడండి, ఆనియన్స్ చక్కగా నియర్ బై ఫ్రై అయ్యే స్టేజ్ వరకు వచ్చేసినాయి. ఇందులో టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేద్దాం. మూత పెట్టుకుని చక్కగా మగ్గనిద్దాము. ఒకసారి చూద్దామండి. వన్ మినిట్స్ అయింది కర్రీ స్టార్ట్ చేసి. చూడండి, ఈ విధంగా చక్కగా మగ్గిపోతూ ఉంది. సాల్ట్ వేసాం కాబట్టి తొందరగా మగ్గిపోతుంది వెజిటేబుల్స్ అనేవి. టమాటాని ఇట్లా స్మాష్ చేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి, గ్రేవీ వచ్చేస్తుంది. ఈ విధంగా కుక్ అయింది కదా, ఇప్పుడు ఇందులో ఫిషెస్ వేసేద్దాము.
ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి బౌలు, కర్రీ బౌలు. ఫస్ట్ చేప వేసుకున్నాక ఇలాగ కలుపుకోవచ్చండి. కర్రీ ఉడికేటప్పుడు మాత్రం కలపడానికి ఉండదు. మసాలా అంతా ఇలాగా చేపకి మొత్తం పట్టే విధంగా కలుపుకోవచ్చు. నాకు ఇవి కాలువలో పట్టిన జల్ల చేపలండి, నాకు నియర్ బై అమ్ముతారు. ఒక చేప వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఇందులో నేను ఒక ఫోర్ పీసెస్ స్టోర్ చేశాను డీప్ ఫ్రిడ్జ్లో. మిగతా చేప అంతా ఇది. ఈ విధంగా కలిపేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెడదాం. టూ మినిట్స్ అయిపోయిందండి, ఒకసారి చూద్దాం. చక్కగా స్టీమ్ అయిపోయింది. ఇందులో సరిపడా పసుపు వేద్దాము. చూడండి, సరిపడా పసుపు. నాన్ వెజ్ కర్రీస్ కొంచెం పసుపు వేసుకోవాలండి. ఏదైనా బ్యాక్టీరియా ఉంటే కనుక కరివేపాకు కానీ పనిచేయడం కానీ కొంచెం పసుపు వేసుకోవాలి. బ్యాక్టీరియా ఉంటే కనుక ఏదైనా పసుపు వల్ల రిమూవ్ అయిపోతుంది. బ్యాక్టీరియా ఉండకుండా ఉన్నటువంటి ఫ్రెష్ నాన్ వెజ్ మాత్రమే తీసుకోవాలి. ఎప్పుడు కూడా వాళ్ళు స్టోరేజ్ చేసేసి అమ్మేసే నాన్ వెజ్ అస్సలు తీసుకోకూడదు. మనం ఇంట్లో స్టోరేజ్ చేసుకునే నాన్ వెజ్ టూ డేస్ కన్నా ఎక్కువ ఉంచకూడదు. అది కూడా డీప్ ఫ్రిడ్జ్లో పసుపు వేసి కడిగి మళ్ళీ పసుపు ఉప్పుతో స్టోరేజ్ చేసుకోవాలి. అదే విదేశాల్లో అయితే ల్యాబ్ టెస్ట్కి వెళ్ళిన తర్వాత మాత్రమే వాళ్ళు నాన్ వెజ్ ఫుడ్ అనేది అమ్మడం జరుగుతుంది. మనకి ఇండియాలో అలా ఉండదు కనుక బీ కేర్ఫుల్. ఈ విధంగా పసుపు వేసుకుని చక్కగా ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఉడకబెట్టిన చింతపండుని చక్కగా పులుపు అంతా వచ్చే విధంగా ఈ విధంగా కర్రీలో వేసేసుకోవాలి.
ఒక్కసారి చాలా ఇగురు కూర కాబట్టి పులుసు ఎక్కువ అవసరం లేదు కాబట్టి ఒక్కసారి వేస్తే సరిపోతుంది. చింతపండు ఒక నిమ్మకాయ అంత సైజులో తీసుకోవాలి చింతపండు. కదిలించకూడదండి చేపల్ని, జస్ట్ నెమ్మదిగా ఇలా మధ్యలో కదిలించుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత కొంచెం పొంగులు వచ్చేటప్పుడు అప్పుడు కారం వేద్దాం. సరిపడగా ఉందా లేదా అన్నది తెలుస్తుంది. చూడండి, కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుంది చేపల కూర. ఇప్పుడు ఈ చేపల కూరలో సరిపడా కారం వేసేసుకుందాము. ఇలా పొంగేటప్పుడు వేయండి, కలుపు కూర కాకపోతే కనుక చేపల కూర ముందే వేస్తే ఎంత పడుతుంది ఏంటి తెలియదు. ఇలా పొంగేటప్పుడు వేస్తే చక్కగా కూర అంతా సర్దుకుంటుంది కాబట్టి కారం అనేది మనకు పూర్తిగా సరిపోయిందా లేదా అన్నది తెలుస్తుంది. అదే కలుపు కూర అయితే కారం వేసి కలిపేస్తాం కాబట్టి అప్పుడు నీళ్లు పోసిన వెంటనే కూర అంతా కలుస్తుంది కాబట్టి సరిపోతుంది అని తెలుస్తుంది. ఇలా తాలింపు వేసిన కూర అయితే మాత్రం చేపల కర్రీకి ఇలా పొంగు వచ్చేటప్పుడు మాత్రమే మీరు కారం వేయండి. కొద్దిగా ఉడికి నీళ్ళు పొంగుతున్నప్పుడు కొంచెం పడుతుందండి కర్రీకి చేపల కూరకి కారం. కొద్దిగా కారం వేసాను, సరిపోతుంది అనుకుంటా. చూడండి, చక్కగా ఇలా కుక్ అయిపోయింది, ఆల్రెడీ కుక్ అయింది. కారం వేయంగానే చూసారా ఎంత ఎగురు కింద అయిందో. పులుసు కూరలు పెద్ద బండిలో వండుకోండి, పొంగే అవకాశం ఉంటుంది. ఇది ఇగురు కూర కాబట్టి నేను లోతు తక్కువ ఉన్న బండిలోనే కర్రీ చేసేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఇంకెంతేనండి, కుక్ అవుతూ ఉంటుంది. మసాలా రెడీ చేసుకుందాం. ఎండు కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు. చూడండి, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి చేపల కూరకి వెల్లుల్లి, జీలకర్ర. లోపు మిక్సీ పట్టుకుంటానండి ఇది. చూడండి, చక్కగా నూనె పైకి తేలి కుక్ అయిపోయింది కర్రీ. ఎక్కువసేపు కూడా ఉడకదండి జల్ల కూర, వెంటనే ఉడుకుతుంది. ముళ్ళులతో ఉండదు కాబట్టి చక్కగా వెంటనే కుక్ అవుతుంది.
చాలా ఈజీగా చేసుకోవచ్చు జల్లకూరని. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని నేను కూర మొత్తం అలా చల్లేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. మసాలా అంతా పట్టడానికి కొద్దిగా వాటర్ చల్లాను. ఇప్పుడు ఈ మసాలాని కూర అంతా అల్లుకునేటట్టు అలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం. మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి సిమ్లో ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం రండి. చక్కగా ఆయిల్ పైకి తేలి కర్రీ చక్కగా ప్రాపర్గా ఉడికిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది. ఎక్కడా కూడా అడుగంటకుండా ఇలా మందపాటి స్టీల్ పాత్రలో అడుగంటవండి. పలచని పెట్టుకుంటే కనుక కర్రీ అడుగంటేస్తుంది, ఏ కర్రీ అయినా కూడా. చూడండి, ఎక్కడా కూడా అడుగంటకుండా ప్రతి ముక్క కూడా చక్కగా కదులుతుంది అక్కడి నుంచి. చూడండి, గ్రేవీ ఎంత చిక్కగా ఉందో ఇగురు కూరకి. చూసారా, చక్కగా పొడి పొడి అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా అయిపోయింది, నూనె పైకి తేలింది, చక్కగా ప్రాపర్ కుక్ అయింది. ఈ విధంగా తరిగినటువంటి కొత్తిమీర వేసేసుకుని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకుని మనం సర్వ్ చేసేసుకోవడం.
కొత్తిమీర వేసాం కదా, ఇప్పుడు కదపకుండా ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవడం. చూద్దాం రండి, టూ మినిట్స్ అయింది. అదిగోండి, చూసారా ఫిష్ కర్రీ jellala కూర ఎంత ఎమ్మీగా చక్కగా ఇగురు కూర ఎంత బాగుందో చూడండి. ఈ విధంగా చాలా బాగుంది కదండి. ఈ విధంగా చక్కగా ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇంకంతేనండి, మనం ఈ విధంగా చక్కగా కుక్ చేసేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఈ jellala curry రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, రాగి సంకటిలోకి చాలా బాగుంటుంది. ఒకసారి అవకాశం ఉన్నవారు ట్రై చేయండి. Thank you so much friends. Thank you for watching. Please subscribe my channel. Thank you all my subscribers and watchers. Thank you all.